Kadapa జిల్లా మైలవరం మండలంలో దాల్మియా సిమెంట్స్ బాధిత గ్రామాల్లో ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి పర్యటించారు. దాల్మియా సిమెంట్స్ వల్ల చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారు. నవాబ్పేట, చిన్న కోమెర్ల, దుగ్గనపల్లి గ్రామాల్లో పర్యటించి ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
జమ్మలమడుగు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి దాల్మియా సిమెంట్ యాజమాన్య నిర్లక్ష్యం వల్ల ఇక్కడ ఉన్నటువంటి 3 గ్రామాలకు సంబంధించిన రైతులు కూడా పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున నష్టపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈరోజు మనం చూసుకోవచ్చు, ఏదైతే జమ్మలమడుగు నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి ఆధ్వర్యంలో కూడా రైతులతో పాటు కూడా పూర్తి స్థాయిలో ఆయన నిరసన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అలాగే పంట పొలాల్లో పూర్తి స్థాయిలో తిరుగుతూ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా మీడియాకు ఆయన చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి గారు ఆయన తెలుసుకుందాం. సరే, ఏంటి చెప్పండి, అసలు దాల్మియా సిమెంట్ సంబంధించినటువంటి పూర్తి నిర్లక్ష్యం వల్ల కూడా దాదాపు ఇక్కడ 3 గ్రామాలు కూడా పూర్తి స్థాయిలో రైతులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. దీని మీద ఏమంటారు?
ఇప్పుడు ఇది 2006 ప్లాంట్ పెట్టేటప్పుడే ఇక్కడ రైతులు కానీ మాజీ సర్పంచ్ శంకరెడ్డి మిగతా రైతులందరూ కూడా ఇక్కడ ప్లాంట్ పెడితే ఇక్కడ మా నవాపేట విలేజ్ నుంచి 1.5 కిలోమీటర్ ఎడల్పున్న నీళ్లు 5-6 అడుగులతో రోడ్డు మీద కూడా ప్రవహించి మేము రాకపోకలు కూడా అంతరాయం జరుగుతుంది. ఈ వంకలు వాగులు అంతా ఇక్కడ ప్రవహిస్తూ ఉంటుంది వాటరు. మీరు పెట్టొద్దని చెప్తే పెడచేయన పెట్టి మైక్ లాక్కొని మళ్ళీ అదే ప్రదేశంలో ప్లాంట్ ఏర్పాటు చేసినారు గత పబ్లిక్ హీరింగ్లో. ఇవన్నీ కూడా గత 8 సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు చూసేటువంటి సారవంతమైన భూములు ఏమైతే ఉన్నాయో వందల ఎకరాలు చెరువు కింద ఆయకట్టు భూములు అన్నీ కూడా వ్యవసాయాన్ని 10 ఏళ్ళ నుంచి వ్యవసాయాన్ని ఇత్తనం వేయక, కౌలుకిచ్చే తీసుకునేవాడు లేక, అమ్ముతే కొనేవాడు లేక రైతులు ఇబ్బంది పడుతూ రెవెన్యూ వాళ్లకు కలెక్టర్లకు ఎన్నిసార్లు విన్నవించినా ఇక్కడ ఒక ఎకరా కూడా మనగట్లేదు, నష్టమే జరగట్లేదని తప్పుడు రిపోర్ట్లు ఇవ్వడం వల్ల వీళ్ళు రైతులందరూ కూడా లోకాయుక్తను ఆశ్రయించారు. సార్, మేమందరం కూడా ఎన్నిసార్లు చెప్పినా మేము రైతులు తీవ్రంగా నష్టపోయి మేము బాగా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చినా కూడా ఎవరు స్పందించట్లేదు. దాల్మియా యాజమాన్య ఒత్తిళ్లకు ప్రలోభాలకు లోనై రెవెన్యూ డిపార్ట్మెంట్ మిగతా అధికారులు తప్పుడు రిపోర్ట్లు ఇస్తున్నారు, మీరైనా విచారం చేయండి అని చెప్పి లోకాయుక్తను ఆశ్రయిస్తే లోకాయుక్త విచారణలో భాగంగా రెవెన్యూ ఇరిగేషన్ వాళ్లకు, కలెక్టర్లకు, అదేవిధంగా పొల్యూషన్ వాళ్లకు, మైన్స్ అండ్ సేఫ్టీ అందరికీ కూడా అన్ని డిపార్ట్మెంట్లకు నోటీసులు ఇచ్చి రిపోర్ట్ అడిగింది. ఇస్తే ఇరిగేషన్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చేశారు. ఇక్కడ ప్లాంట్ ఏర్పాటు చేయడం వల్లనే ఈ ప్రాంతంలో దాదాపు 34,000 క్యూసెక్స్ హెవీ ఫ్లడ్ వచ్చినప్పుడు ప్రవహిస్తుంది. నార్మల్గా వర్షాలు పడినా కూడా పెద్ద ఎత్తున వరద అంతా ప్లాంట్ ఏర్పాటు చేసిన ప్రాంతంలోనే ప్రవహించేది. పట్టా భూముల్లో ప్లాంట్ లొకేషనే తప్పు ఇక్కడ పెట్టడం, ఆ ప్లాంట్ పెట్టడం వల్లనే పంట భూములన్నీ మునిగిపోతూ ఉన్నాయి అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా రెవెన్యూ వాళ్ళు అప్పటికి కూడా ఇరిగేషన్ ఇచ్చిన రిపోర్టు చూసి కూడా ఏమి జరగలేదని ఇస్తే లోకాయుక్త జస్టిస్ గారు కలెక్టర్ను, ఆర్డీఓను, రెవెన్యూ వాళ్ళను తప్పు పట్టింది. మీరు వాస్తవాలు జోలుకోకుండా తప్పుడు రిపోర్ట్లు ఇస్తూ ఉన్నారు, మీరు రైతులు చెప్పినట్టు లోపాయికారిగా రిపోర్ట్లు ఇచ్చినా నేను కూడా భావిస్తున్నానని చెప్పి అందరినీ కూడా వారిని మందలించిన పరిస్థితి కూడా చూసినాము.
కాబట్టి ఆ ఎన్ని రిపోర్ట్ల మీద లోకాయుక్త ఒక ఆర్డర్ ఇచ్చింది. అయ్యా ఇక్కడ మా వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేశారు లోకాయుక్త ఆఫీసర్స్ చేసి ఇక్కడ ప్లాంట్ లొకేషన్ తప్పు, దానివలన రైతుల పొలాలు ముంపుకు గురవుతున్నాయి, అవన్నీ ల్యాండ్ ఎక్వేషన్ యాక్ట్ కింద మార్కెట్ వాల్యూ ప్రకారము కొనుగోలు చేయాలా. ఏదైతే దుగ్గనపల్లె విలేజ్ ఉందో నీళ్ళల్లో మునిగిపోతుంది 50 ఎస్సీ కుటుంబాలు. అదే డస్ట్ వల్ల ప్లాంట్కు 200 మీటర్లు లోపలే ఉన్న ప్లాంట్ దగ్గరగా ఉన్న దుగ్గనపల్లె ఎస్సీ కాలనీ మీద వచ్చేటువంటి డస్ట్ పొలాల మీద ఇళ్లలో ఉండేదానికి వీలు కాకుండా డస్ట్ పడతా ఉంది. దాన్ని సురక్షిత ప్రాంతానికి రీలొకేట్ చేయాలి 50 ఎస్సీ కుటుంబాలను. అదేవిధంగా బ్లాస్టింగ్ వల్ల మిగతా సమస్యలు ఏదైతే పొల్యూషన్ వల్ల డస్ట్ వల్ల పంటల్లో రైతులు నష్టపోతున్నారో వాటన్నిటిని కూడా ప్రత్యక్షంగా ఫీల్డ్ మీదకి వెళ్ళి పరిశీలించి రిపోర్ట్ ఇచ్చే విధంగా ఒక హై లెవెల్ కమిటీ వేయమని చీఫ్ సెక్రటరీకి ఒక ఆర్డర్ పెడితే చీఫ్ సెక్రటరీ గారు కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేస్తే కమిటీ పూర్తిగా కలెక్టర్ రాకుండా ఆర్డీఓ వచ్చి బాధిత కుటుంబాలకు ఎవ్వరికి కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా మళ్ళీ రిపోర్ట్ ఇస్తున్నారు, మేము మళ్ళీ మోసపోతున్నాము అని చెప్పి ఆందోళనతో మిమ్మల్ని అందరినీ పిలిచి వీళ్ళు కంప్లైంట్ చేశారు కలెక్టర్కు, చీఫ్ సెక్రటరీకి, లోకాయుక్తకు. మేము కంప్లైంట్ ఇచ్చే మా దగ్గరికి రాకుండా వేరే వాళ్ళ దగ్గరికి వచ్చి రిపోర్ట్ తీసుకొని పోయారు. మళ్ళీ కలెక్టర్ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి వాస్తవాలు విచారించి లోకాయుక్త కరైన రిపోర్ట్ గవర్నమెంట్కి ఇచ్చే విధంగా అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి మీ ద్వారా కూడా ఒక ప్రయత్నం చేయాలని చెప్పి రైతులు కోరడం, ఆ విధంగా నేను కూడా రావడం జరిగింది. నేను ఈ సమస్యను 6 సంవత్సరాల నుంచి చూస్తున్నా. పోయిన గవర్నమెంట్లోనే ఇరిగేషన్ రిపోర్ట్ ఇచ్చేటట్టు వాళ్ళందరితో అధికారులతో నేను కూడా ఫీల్డ్ మీద తిరిగా ఇక్కడ.
అంటే ప్రధానంగా మనం చూసుకోవచ్చు, రెండో ప్లాంట్కి కూడా అభిషేక ప్రయోగం చేస్తున్నారు అంటున్నారు. ఒకటి దాని మీద ఇప్పుడు ప్రధానంగా సమస్య ఉంది, మళ్ళీ రెండోది అంటున్నారు. దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు మీరు?
ఇప్పుడు మాకు అర్థం కాని ఏంటంటే ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్తే 1.6 మిలియన్ టన్స్ ఉంటే 2.6 మిలియన్కు ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చి ప్రొడక్షన్ పెంచేశారు, పొల్యూషన్ సమస్యలు ఉందంటే. ఇప్పుడు ఈ సమస్యను తేల్చవయా అని లోకాయుక్త చీఫ్ సెక్రటరీ గారు చెప్తే రెండో ప్లాంట్ నిర్మాణం కోసం పబ్లిక్ హీరింగ్ పెట్టినారు కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తూ ఈ సమస్య సాల్వ్ అయ్యేంత వరకు పబ్లిక్ హీరింగ్ పెట్టకూడదు, రెండో ప్లాంట్ పర్మిషన్ ఇచ్చే ఈ నీళ్ళువార ప్రాంతంలో ఇంకొక ప్లాంట్ పెడితే ఇంకా తీవ్రంగా నష్టం జరుగుతుంది, ప్రాణాపాయం కూడా జరుగుతుంది. రెండో ప్లాంట్ పెట్టడం అనేది మేము వ్యతిరేకం కాదు. ఈ సమస్యలు పరిష్కారం చేసిన తర్వాతనే ఏదైతే చట్టవిరుద్ధంగా ఫ్లడ్ ఏరియాలో పెట్టినారో దానికి సమస్యకు పరిష్కారం చూపించి మీరు రెండో ప్లాంట్ పెట్టుకోండి అని చెప్తున్నారు.
అయ్యా మీరు చెప్పండి, ప్రధానంగా మీరు ఏం కోరుతున్నారు అసలు ఇక్కడ ప్లాంట్కి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు చెప్పండి.
మేము మునకపోతున్నాం సార్. మాకు దాదాపు ఒక 2008 సంవత్సరం నుంచి మొత్తం సంవత్సరం సంవత్సరం నష్టపోతుంటాము. మేము ఎన్ని మాటలు మేము అతనికి దాల్మియా వాళ్ళకి చెప్పినా కానీ స్పందించడం లేదు. కాగితాలు తీసి పక్కన పెట్టేస్తుంటారు. సంవత్సరం సంవత్సరం ఇచ్చంటాము. 2020లో Congress ప్రభుత్వం ఉన్నది. మేము భూములు ఇచ్చామని మేము పోయి కాగితాలు తీసుకుపోయి చేసాము. ఇచ్చామని ఇచ్చినా కానీ మేము తీసుకుంటామని చెప్పి ముందు తీసుకున్నారు. ఇప్పటికి స్పందించలేదు. మేము ఇవ్వాలని ఉండాము.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే దాల్మియా సిమెంట్ సంబంధించినటువంటి సమస్య అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా పెద్ద ఎత్తున కూడా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి చెప్తున్నారు. ఇప్పటికైనా సరే జిల్లా కలెక్టర్ కావచ్చు, అటు లోకాయుక్తకు సంబంధించినటువంటి అధికారులు కూడా పూర్తిస్థాయిలో కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి రైతుల సమస్యలను పూర్తిస్థాయిలో తెలుసుకొని ఏదైతే ప్లాంట్కి సంబంధించినటువంటి రెండో ప్లాంట్కి ఏర్పాటు చేసినారో అది కూడా పూర్తిస్థాయిలో మొదటి ప్లాంట్కి సంబంధించిన సమస్యను పూర్తి చేసిన తర్వాత రెండో ప్లాంట్కి కూడా వెళ్ళాలని చెప్పి ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దాల్మియా సిమెంట్స్ నుంచి వీడియో జర్నలిస్ట్ రాకేష్తో Sudheer, Prime9 News, Kadapa.